విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీస్తేనే సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుందని జిల్లా సెక్టోరియల్ అధికారి ప్రభాకర్ అన్నారు. రూమ్ టు రీడ్ ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన జాతీయ స్థాయి చిత్రలేఖనం పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ప్రశంసా పత్రాలను ఎంఈఓ ప్రవీణ్ బాబుతో కలిసి సెక్టోరియల్ అధికారి భాస్కర్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూమ్ టు రీడ్ నేతృత్వంలో విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి దేశంలో తెలంగాణ రాష్ట్రంతో పాటు రాజస్థాన్, జార్ఖండ్ రాష్ట్రాల్లోని 3 ప్రాథమిక పాఠశాలలను ఎంపిక చేయడం జరిగిందన్నారు. అందులో తెలంగాణ రాష్ట్రం నుండి సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి ప్రాథమిక పాఠశాల, సంగారెడ్డి జిల్లాలోని నందికంది ప్రాథమిక పాఠశాలలు పైలట్ ప్రాజెక్టుగా ఎంపికయ్యాయన్నారు. ఇటీవల నిర్వహించిన జాతీయ స్థాయి చిత్రలేఖనం పోటీల్లో మిరుదొడ్డి ప్రాథమిక పాఠశాల నుండి 20 మంది విద్యార్థులు పాల్గొనడం, అందులో 10 మంది విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావడం శుభ పరిణామం అన్నారు. కార్యక్రమంలో school complex headmaster Venkatarajalingam, ప్రాథమిక పాఠశాల headmaster Padmavathi, room to read మండల కోఆర్డినేటర్ మధు, పాఠశాల ఉపాధ్యాయులు శ్రీదేవి, శ్రీనివాస్, రమేష్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కేవలం పుస్తకాలలో పాఠాలు, పరీక్షలే కాదండి, పిల్లవాళ్ళకి ఇలాంటివి కూడా అవసరం. వాళ్ళ మనోవికాసానికి, వాళ్ళ మెదడు బాగా పెరగాలంటే ఆర్ట్ కానీ, డాన్స్ కానీ, అన్ని ఆటలు కానీ పిల్లలకు చాలా అవసరం. ఇది మీరు ఫస్ట్ గుర్తుపట్టాలి. పొద్దున 8 స్కూల్, 7 స్కూల్ పెట్టినా బాగానే మీకు అనిపిస్తుంది. వాడు రాత్రి 7 దాకా స్కూల్ ఉన్నా మీకు మంచిగా అనిపిస్తుంది. వాడు మొత్తం లొల్లి చేసి వాడు ఇంటికి వచ్చిన తర్వాత వాడు రాస్తూనే ఉండాలి. వాడు మెషిన్ కదా పాపం, వానికి ఇక బాల్యం లేదు, ఏం లేదు. అట్లయితే ఏ స్కూల్ అయితే హోంవర్క్ ఇస్తుందో రాత్రి 12 దాకా, అది మీకు పెద్ద స్కూల్, గొప్ప స్కూల్, అవునా? ప్రైవేట్ వాళ్ళు అందుకని మీరు అటే పంపుతారు. ఎందుకంటే వాడు లేవ్వకుండా వాడు హోంవర్క్ ఇస్తారు. కానీ దానివల్ల పిల్లవాడికి వచ్చే మానసిక వైకల్యాలు, శారీరక వైకల్యాలు మీకు అర్థం కావట్లేదు. మనం ఉన్నంత ఆరోగ్యంగా ఈ పిల్లలు లేరు. కారణం ఏంటంటే మనం ఎంజాయ్ చేసినట్టు వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. అది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. సో 24 గంటలు కూర్చుంటే కాదు, వాడికి ఆడుకోవడానికి బొమ్మలు అన్నీ కూడా అవకాశం మనం కల్పించాలి. అందుకనే మనం రీడింగ్ రూమ్ పెట్టినాము, ఈ కాంపిటీషన్ కూడా పెట్టడం వెనుక మెయిన్ రీజన్. ఈ రెండు విషయాలు అయిపోయినాయి.
మ్యూజిక్, వీటితో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక్కో వ్యక్తిలో ఒక్కో రంగంలో నైపుణ్యం ఉంటుంది. మనము అన్ని అవకాశాలు కల్పించినట్లయితే వారికి ఉన్న అభిరుచి, నైపుణ్యాన్ని బట్టి ఏదో ఒక రంగంలో ప్రావీణ్యం సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజుల్లో ప్రభుత్వాలు పాఠశాలల్లో చదువుతో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ కూడా ప్రాధాన్యం ఇస్తున్నారు.
దానిలో భాగంగానే ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ రూమ్ టు రీడ్ విద్యార్థుల్లో పఠనాసక్తిని పెంపొందించడంతో పాటు వివిధ రంగాల్లో నైపుణ్యం సాధించడానికి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే గత వేసవి కాలంలో సమ్మర్ క్యాంప్గా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో విద్యార్థులు డ్రాయింగ్కి సంబంధించిన నైపుణ్యాన్ని పెంపొందించుకొని దానికి సంబంధించి జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన పోటీలలో పాల్గొనడం జరిగింది. ఈ పోటీల్లో దేశవ్యాప్తంగా నిర్వహించిన ఇతర విద్యార్థులతో పాటు పోటీపడి అత్యున్నత ప్రతిభ కనబరిచి మొత్తం 10 మంది విద్యార్థుల్లో 5గురు స్థానిక పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు ఎంపిక కావడం మనందరికీ గర్వకారణం. ఈ సందర్భంగా విద్యార్థులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ.